అరెస్టు వార్తల నేపథ్యంలో ప్రముఖ దర్శకుడు Ram Gopal Varma గాయబైన సంగతి తెలిసిందే. కాగా భయపడి పారిపోయారంటూ వస్తున్న వార్తలపై వర్మ స్పందించారు. తాను ఎక్కడికి పారిపోలేదని Ram Gopal Varma స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లా పోలీసులు తనను అరెస్టు చేయడానికి వచ్చామని ఎక్కడా చెప్పలేదని, మీడియానే అరెస్టు పరారీ అంటూ ప్రచారం చేస్తుందన్నారు. ఏదో జరిగిపోయిందని కొందరు ఫోన్లు చేసి సానుభూతి తెలుపుతుంటే అది వినలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేశానని చెప్పారు. తప్పు చేస్తే జైలుకెళ్తానని, అక్కడే సినిమా కథలు రాసుకుంటానని వివరించారు. ఆర్జీవీ ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం. నేనేదో పరారీలో ఉన్నాను, ఇంకా మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర రాష్ట్రాలలో కూడా పోలీసులు నా కోసం వెతుకుతున్నారని ఆనందపడుతున్న వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ టైం అంతా నేను నా డెన్ ఆఫీస్లోనే ఉన్నాను. అప్పుడప్పుడు నా సినిమా పనుల కోసం బయటకు వెళ్ళడం తప్ప. ఇంకో షాక్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు నా ఆఫీస్లోకి కాలు పెట్టలేదు. పైగా నన్ను అరెస్టు చేయడానికి వచ్చినట్లు నా మనుషులతో కానీ మీడియాతో కానీ చెప్పలేదు. ఒకవేళ నన్ను అరెస్టు చేయడానికి వస్తే నా ఆఫీస్లోకి ఎందుకు రారు? నా మీద కేసు ఏంటంటే నేను ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం నా సోషల్ మీడియా అకౌంట్లో పెట్టాను అని అంటున్న కొన్ని మీమ్స్ ఇప్పుడు సడన్గా అసలు సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు దెబ్బతింటం మూలాన ఆ కంప్లైంట్ ఇచ్చారట. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే నాలుగు వేర్వేరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లోని నాలుగు వేర్వేరు జిల్లాలో నా మీద ఈ కేసు పెట్టారు. ఇంకా మీడియా ప్రకారం మరో ఐదు కేసులు కూడా నమోదయ్యాయి. అవన్నీ కలిపి మొత్తం తొమ్మిది కేసులు. ఇవన్నీ కూడా కేవలం గత నాలుగైదు రోజుల్లోనే నమోదయ్యాయి. నాకు నోటీస్ అందిన వెంటనే నా సినిమా పనుల వల్ల సంబంధిత అధికారిని కొంత సమయం కోరడం జరిగింది. ఆయన కూడా అనుమతించడం జరిగింది. కానీ నా పనులు పూర్తి కాకపోవడం వల్ల మరికొంత టైం అడగడం, లేకపోతే వీడియో ద్వారా హాజరవుతానని తెలియజేయడం జరిగింది. అదే టైంలో నా మీద అన్ని వేర్వేరు ప్రాంతాల్లో కేసులు నమోదవ్వడం వెనుక ఏదో కుట్ర ఉంది అని కూడా నాకు నా వాళ్ళకి అనుమానం కలిగింది. నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాను. చాలాసార్లు రోజుకి పది నుండి పదిహేను పోస్టులు కూడా చేసేవాడిని. ఒక సంవత్సరం కాలంలో కొన్ని వేల పోస్టులు చేసుంటారు. వాళ్ళు నేను పెట్టాను అంటున్న పోస్టులు నేను చేసిన ఒక రాజకీయ వ్యంగ్య చిత్రంకు సంబంధించినవి. ఆ చిత్రాన్ని సెన్సర్ బోర్డ్ సర్టిఫికెట్ ఇవ్వడం, ఆ చిత్రం విడుదల అవ్వడం కూడా చాలా నెలల క్రితం జరిగిపోయింది. నేను పెట్టానంటున్న పోస్టులు వేటి వల్ల అయితే కొందరు వ్యక్తులు వేర్వేరు ప్రాంతాలలో తమ మనోభావాలు దెబ్బతిన్నాయంటున్నారో అవి ఈ నోట్ క్రింద పెట్టడం జరిగింది. ఈ మీమ్స్ కారణంగా నా మీద three thirty six four, three fifty three two, three fifty six two, sixty one two, one ninety six, three fifty two of B N S and section sixty seven of I T సెక్షన్ల కింద కేసు నమోదు చేయబడ్డాయి. B N S three thirty six four ఏవైనా పత్రాలను కానీ ఎలక్ట్రానిక్ రికార్డును కానీ ఇతరులను మోసం చేయడానికి లేదా వారి పరువుకు భంగం కలిగించడానికి ఉద్దేశపూర్వకంగా నకిలీవి సృష్టించడం. నేను చేసిన పోస్టులు చూస్తే అందులో ఫోర్జరీ ఎక్కడుంది? అది కేవలం ఒక కార్టూన్. ఒకవేళ దీనివల్ల ఒకరి పరువుకు భంగం కలిగింది అంటే మరికొన్ని లక్షల మంది ఇంకొన్ని లక్షల మంది మీద రోజు పెడుతున్న వాటి సంగతి ఏంటి?
B N S three fifty three two తప్పుడు సమాచారం, వదంతులు లేదా భయపెట్టే వార్తలను కలిగి ఉన్న ఏదైనా ప్రకటన లేదా నివేదికను రూపొందించే లేదా ప్రోత్సహించే ఉద్దేశంతో లేదా సృష్టించడానికి లేదా ప్రోత్సహించే అవకాశం ఉన్న ఎలక్ట్రానిక్ మార్గాలతో సహా మతం, జాతి ప్రతిపాదికన ప్రచురించే లేదా ప్రసారం చేసే వ్యక్తి పుట్టిన ప్రదేశం, నివాసం, భాష, కులం లేదా సంఘం లేదా ఏదైనా ఇతర మైదానం, వివిధ మత, జాతి, భాష లేదా ప్రాంతీయ సమూహాలు లేదా కులాలు లేదా వర్గాల మధ్య శత్రుత్వం, ద్వేషం లేదా చెడు భావాలను కించపరచడం. నా కేసు విషయంలో ఇది ఎలా వర్తిస్తుందో నాకు అర్థం కావడం లేదు. B N S three fifty six one ఎవరైనా మాటల ద్వారా కానీ, రాతల ద్వారా కానీ, సంకేతాల ద్వారా కానీ, చిహ్నాల ద్వారా కానీ ఒకరి పరువుకు నష్టం కలిగించడం, మీమ్లతో పరువు నష్టం దావాలేస్తే రోజుకి లక్ష కేసులు అవుతాయి. బిఎన్ఎస్ సిక్స్టీ వన్ టూ ఒక చట్టవిరుద్ధమైన పనిచేయడం కోసం ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మధ్య జరిగే ఒప్పందం. ఇక మోసపూరిత విధానంలో చట్టబద్ధమైన ఫలితం పొందడం. దీని లింక్ నా కేసుకేంటి? బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ వేర్వేరు గ్రూపుల మధ్య మతం, ప్రాంతం, జన్మస్థలం, నివాస ప్రదేశం మొదలైన వాటి ప్రతిపాదికన విద్వేషం సృష్టించడం, శాంతికి భంగం కలిగేలా చేయడం. Section sixty seven I T act electronic రూపంలో ప్రచురింపబడిన లేదా ప్రసారం చేసిన లేదా ప్రసారం చేయడానికి లేదా ప్రసారం చేయడానికి కారణమయ్యే ఎవరైనా కామాంతమైన లేదా ప్రేక్షక ఆసక్తి ఆకర్షించటం. సెక్షన్ సిక్స్టీ సెవెన్ కేవలం అసభ్యకరమైన విషయాలను సృష్టించిన లేదా వ్యాప్తి చేసిన నేరం. ఒక వ్యంగ్య చిత్రంలో అసభ్యకరం ఏముంటుంది? నా సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయబడింది అని చెప్పబడుతున్న విషయం భారత రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం న్యాయబద్ధమైంది. దీని ప్రకారం ప్రతి వ్యక్తి తన అభిప్రాయాలను, ఆలోచనలు స్వేచ్ఛగా తెలియజేయవచ్చు. ఇది కేవలం మాటల ద్వారా మాత్రమే కాదు, రాతల ద్వారా, చిత్రాల ద్వారా, సినిమాల ద్వారా, పోస్టర్ల ద్వారా కూడా అవ్వచ్చు. ప్రతి ప్రజాస్వామ్య సమాజంలో మూల స్తంభం వాక్ స్వాతంత్రం. దాని ప్రథమ లక్షణం ఒక వ్యక్తి తన దగ్గర ఉన్న సమాచారాన్ని ఓపెన్గా మాట్లాడగలగడం, అదేవిధంగా ఇతరుల నుండి ఏ విధంగానైనా వచ్చే వాటిని స్వీకరించడం. ఇది స్వేచ్ఛ యొక్క ప్రధాన హక్కు. ఈ హక్కులను నిర్మూలించడం లేదా హద్దులు నిర్ణయించడం అనేది ప్రజాస్వామ్య వ్యతిరేకం. ఈ మీమ్ అనే భావ ప్రకటన ప్రస్తుతం సమాజంలో తమ ఆలోచనలు, భావాలను, ఉద్దేశాలను, శైలిని, ప్రవర్తనలు వ్యక్తపరిచే ఎఫెక్టివ్ సాధకం. విస్తృతంగా వ్యాపిస్తూ పరిణామం చెందే లక్షణం. విస్తృతంగా వ్యాపిస్తూ పరిణామం చెందే లక్షణం వల్ల ఈ మీమ్స్ డిజిటల్ కల్చర్లో ముఖ్య భాగం అయింది. మీమ్స్ అనేవి ఇమేజ్, వీడియో లేదా వాక్యము ఎక్సెట్రా రూపంలో ఉండే హాస్యభరితమైన మెసేజ్ మాత్రమే. మనం ప్రస్తుతం సోషల్ మీడియా ప్రచారంలో బ్రతుకుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటే సినిమా మనుషులు, రాజకీయ నాయకులు, సాధారణ జనం అందరూ ప్రతిరోజు ఈ సోషల్ మీడియాలో తమ ఉద్దేశాలను రుద్దుతూ, జోక్స్ వేసుకుంటూ, అరుచుకుంటూ, బూతులు తిట్టుకుంటూ బోధనలు చేస్తుంటారు. ఇప్పుడు వీటిని అన్నింటినీ సీరియస్గా తీసుకుంటే దేశంలో సగం మంది పైన కేసు పెట్టాలి. ప్రస్తుతం నా కేసు గురించి మాట్లాడితే నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల నేను పోలీసుల విచారణకి హాజరు కావడానికి ఇంకొంత సమయం కావాలని లేదా వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి అనుమతి కావాలని రిక్వెస్ట్ చేస్తూ లెటర్ పంపిన ముప్పై నిమిషాలలో పోలీసులు నా ఆఫీస్కు వచ్చారు. కానీ వాళ్ళు నా ఆఫీస్ లోపలికి రాలేదు. నన్ను అరెస్టు చేయడానికి వచ్చామని కూడా చెప్పలేదు. ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలు నన్ను పట్టుకోవడానికి పోలీస్ టీమ్స్ ఏర్పరిచారు. వాళ్ళు ముంబై, చెన్నై ఇంకా పలు చోట్ల వెతుకుతున్నారు. నేను పరారీలో ఉన్నాను అనేవి అన్ని అబద్ధాలు. కానీ ఈ మీడియా ప్రతిసారిలాగే హైడ్రామా క్రియేట్ చేసింది. నా మొబైల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయడానికి ప్రధాన కారణం లెక్కలేనని వీడియో కాల్స్, ఇంకా పరామర్శ కాల్స్, ఇవన్నీ నా పనిని డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి ఇప్పటి వరకు నేను రిక్వెస్ట్ చేసిన అడిషనల్ టైంకి నాకు ఆఫీసర్ల నుండి ఎటువంటి సమాధానం రాలేదు. నా మీద ఒకేసారి వివిధ జిల్లాలో కేసులు నమోదవటం అనేది ఏదో కుట్ర జరుగుతుందనిపించి అందుకే నేను ముందస్తు బెయిల్ అప్లై చేశాను. కానీ నేను వాస్తవాలు తెలియకుండా ఓ వ్యక్తిని లేక ఒక గ్రూప్ని నిందించటం లేదు. కానీ వెనుక ఏదో జరుగుతుందని మాత్రం అర్థమవుతోంది. నేను చట్టాన్ని గౌరవిస్తాను, అలాగే ప్రభుత్వ సంస్థల నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తాను. కానీ దాంతోపాటు రాజ్యాంగ పరిధిలో నాకు చట్టం కల్పించిన సదుపాయాలను ఉపయోగించుకునే ప్రాథమిక హక్కు కూడా వినియోగించుకుంటాను. ఎప్పటిలాగే మీడియా సొంతంగా ఒక కథ రాసుకొని అందులో నన్ను సెంట్రల్ క్యారెక్టర్గా చేసి ఒక సినిమా తీసింది. నాకు కూడా వాళ్ళకున్నంత టాలెంట్ ఉండుంటే ఎంత బాగుండేదో. ఆర్జీవి కథ కంచికి ఎప్పుడు చేరుతుందో మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.